The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. పిల్లలు బాగా చదువుకోవాలని తల్లిదండ్రులు కోరుకోవచ్చు, అందులో ఎటువంటి తప్పిదం లేదు. కానీ పిల్లలు బాగా చదవడం లేదని వాళ్ళ ఊపిరి తీసేదాకా వస్తే ఏమనాలి దాన్ని? పైగా వాళ్ళేమీ ఉన్నత విద్యలో లేరు. ఎలిమెంటరీ స్కూల్లో, అందులోనూ ఫస్ట్ క్లాసు ఎల్కేజీ చదువుతున్నటువంటి విద్యార్థులు, ఆరేడేళ్ల వయసు ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు చదువులో వెనకబడ్డారనేటువంటి కారణంతో, వాళ్ళు జీవితంలో ఇక రాణించలేరనేటువంటి ఉద్దేశంతో ఒక తండ్రి ఇద్దరు బిడ్డలు ప్రాణాలు తీసినటువంటి ఘటన అనేక రకాలుగా కలకలం రేపుతుంది. చాలా విషాదాంతంగా ఈ వ్యవహారం కనిపిస్తుంది. ఇద్దరు బిడ్డల్ని బకెట్ నీళ్ళలో తలలు ముంచి ఊపిరి తీసేసినటువంటి వైను అత్యంత ఘోరమైనటువంటి ఘటనగా కనిపిస్తుంది. ఆ తర్వాత వెంటనే తండ్రి కూడా ఆత్మహత్యకు పాల్పడినటువంటి వైను చాలా చాలా కలచివేసేటువంటి ఉదంతంగా మిగులుతుంది. ఈ ఘటన కాకినాడ జిల్లాలో జరిగింది. కాకినాడ కేంద్రంగా ఉన్న ఓఎన్జీసీ కార్యాలయంలో అసిస్టెంట్ అకౌంటెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్న చంద్రకిషోర్ ఇలాంటి దారుణానికి ఒడిగట్టారు. ఆయన ఉన్నత విద్యావంతుడు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలో స్థిరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు, ఆర్థికంగా కూడా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు, మంచి ఇల్లుంది, ఆస్తి పాస్తులు ఉన్నాయి, అనేక రకాలుగా అందరికీ ఆదర్శంగా ఉండాల్సినటువంటి ఒక ఉన్నతోద్యోగి తన చిన్న బిడ్డలు, ఇంకా అన్యం పుణ్యం ఎరిగినటువంటి వయసులో, ఆరేడేళ్ల వయసులో ఆడుతూ పాడుతూ తిరగాల్సినటువంటి పిల్లలు చదువులో వెనుకబడ్డారని, వాళ్ళు జీవితంలో ఇక పైకి రాలేరని, వాళ్ళు ఉన్నతంగా రాణించలేరని అనుమానించి ప్రాణం తీసేసినటువంటి ఘటన ఎంత దారుణమైనటువంటి ఉదంతంగా ఉందో చూడండి. వర్తమానంలో పిల్లల చదువుల కోసం పేరెంట్స్ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి తీరు గమనిస్తున్నాం. కానీ పిల్లల చదువుల కోసం, చదువుల్లో వెనకబడ్డారనేటువంటి ఒక కారణంతో ఏకంగా ప్రాణాలు తీసేటువంటి స్థాయిలో ఒక తండ్రి వెళ్ళినటువంటి ఉదంతం దేనికి సంకేతం? మన సమాజం ఎటు మళ్ళుతోంది? మనం పిల్లల చదువులకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత వాళ్ళ ప్రాణాలకి ఇవ్వడం లేదా? ఎక్కడి దాకా మనం వెళుతున్నామో ఈ ఉదంతం చాటుతోంది. నిన్న హోలీ సందర్భంగా తన కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు. ఆ సంబరాల కోసం భార్య పిల్లలతో కలిసి చంద్రకిషోర్ కూడా వాకలపూడిలో ఉన్నటువంటి ఓఎన్జీసీ ఎసెట్ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ కొంతసేపు హోలీ సంబరాలు చేసుకున్న తర్వాత పిల్లలకి స్కూల్ యూనిఫామ్ కుట్టించాలనేటువంటి పేరుతో భార్యని ఆఫీసులోనే ఉంచి భర్త చంద్రకిషోర్ ఇంటికి వెళ్ళారు. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత భార్య లేని సమయం చూసుకుని ఆ పిల్లల్ని ఇద్దరిని అమానుషంగా హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నారు.
ఎంతసేపటికి పిల్లల యూనిఫామ్ కోసం అంటూ వెళ్ళినటువంటి భర్త వెనక్కి రావడం లేదేంటి అని అనుమానించినటువంటి భార్య తనూజ తన కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బందితో కలిసి ఇంటికి వెళ్ళి చూస్తే ఒకవైపు భర్త, మరొకవైపు పిల్లలు విగత జీవులై పడి ఉన్నటువంటి ఘటన విషాదాంతంగా మారింది. ఆ సమయంలోనే చంద్రకిషోర్ రాసినటువంటి సూసైడ్ నోట్ ఆధారంగా ఇప్పుడు సర్పవరం పోలీసులు ఈ కేసుని విచారణ చేస్తున్నారు. సూసైడ్ నోట్లో పేర్కొన్నటువంటి విషయాల్ని సిఐ పెద్దిరాజు మీడియాకి వెల్లడించారు. కేవలం పిల్లల చదువుల విషయంలోనే కలత చెంది వాళ్ళ జీవితంలో పైకి రాలేరని ఆందోళన చెంది వాళ్ళ చదువుల కారణంగా తమ కుటుంబం ఇబ్బంది పడుతుందని అనుమానించే ఇలాంటి దారుణానికి ఒడిగట్టినట్టుగా చంద్రకిషోర్ సూసైడ్ నోట్లో ఉంది అంటూ పోలీసులు మీడియాకి వెల్లడించారు. చంద్రకిషోర్ అన్న మీడియాతో మాట్లాడుతూ తాడేపల్లిగూడెంకి చెందినటువంటి చంద్రకిషోర్ మంచిగా చదువుకుని ఉన్నతమైనటువంటి ఉద్యోగం సాధించి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి చేరి ఇలాంటి పరిస్థితికి ఒడిగట్టడం తాము ఊహించలేనిది అంటూ చెప్పుకొస్తున్నారు. అతనేమీ పిరికివాడు కాదని, కేవలం చదువుల కోసమే ఆత్మహత్యకు పాల్పడేటంత పరిస్థితి అతనికి లేదని, మరి ఏం జరిగిందో తెలియాల్సి ఉందన్నట్టుగా చంద్రకిషోర్ తల్లిదండ్రులు చెప్తున్నారు. కానీ అతను సూసైడ్ నోట్లో ఉన్నటువంటి విషయం ఆధారంగా పోలీసులు చెప్తున్నటువంటి తీరు మాత్రం కేవలం చదువుల కోసమే పిల్లలు ప్రాణాలు తీసినట్టుగా కనిపిస్తుంది. మరి అసలు కారణాలేంటి, పోలీసుల విచారణలో ఏం తేలుతుంది అన్నది ఇంకా వెల్లడి కావాల్సి ఉంది. కానీ కేవలం చదువుల కోసమే ఆయన సూసైడ్ నోట్లో పేర్కొన్నటువంటి విషయాన్ని మాత్రం పరిగణలోకి తీసుకుంటే మన సొసైటీ అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థాయిలో పయనిస్తుందా, పిల్లల చదువుల కోసం ప్రాణాలు తీసేటంత స్థాయికి వెళ్ళిపోతుందా అనేటువంటి ఆందోళన కలుగుతుంది, అలజడి రేకెత్తిస్తుంది, అందరిలోనూ ఆలోచనకి కారణమవుతోంది.